Koratala Siva దర్శకత్వంలో Junior NTR హీరోగా నటిస్తున్న Devara Cinema విడుదలకు మరో ఇరవై రోజుల సమయం ఉంది. కానీ అప్పుడే Devara రికార్డులు మొదలైపోయాయి. విడుదల కాకుండానే Devara ఖాతాలో ఆల్టైమ్ రికార్డ్ చేరిపోయింది. దీంతో తమ హీరో ఊచకోత ఆరంభమైందని NTR అభిమానులు చెప్పుకొస్తున్నారు. విషయం ఏంటంటే ఈ నెల ఇరవై ఏడున విడుదల కానున్న Devara Cinema టికెట్లను ఆల్రెడీ అమెరికాలో ఆన్లైన్లో పెట్టారు. టికెట్లను ఆన్లైన్లో పెట్టిన కొద్దిసేపటికే ఏకంగా పదిహేను వేల టికెట్లు అమ్ముడుపోయాయంట. దీంతో అమెరికాలో వేగంగా పదిహేను వేల టికెట్లు అమ్ముడుపోయిన ఇండియన్ సినిమాగా Devara ఆల్‌టైమ్ రికార్డు సొంతం చేసుకుంది. ఈ క్రమంలో గత రికార్డులన్నింటినీ బద్దలు కొట్టింది. అలాగే ప్రీసేల్లో Devara టికెట్ల బుకింగ్ జోరుగా సాగుతుంది. ఇప్పటికే ఐదు లక్షలకు పైగా టికెట్లు అమ్ముడుపోయాయంట. దీంతో ప్రీసేల్లో ప్రీసేల్లో అత్యధిక టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా Devara రికార్డు సాధించిందని చిత్రబృందం తెలిపింది. మరోవైపు వినాయక చవితి సందర్భంగా Devara Cinema నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఈ నెల పదిన Devara ట్రైలర్ను విడుదల చేయనున్నట్టు చిత్ర యూనిట్ ప్రకటించింది. ట్రైలర్ నిడివి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లుగా ఉందని సమాచారం. ఈ ట్రైలర్ను మొదటగా థియేటర్లలో విడుదల చేయనుండడం గమనార్హం. దీంతో అభిమానులతో పాటు సినిమా ప్రేక్షకులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో janhvi kapoor హీరోయిన్గా నటిస్తుండగా saif ali khan ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.